మూడు దేశాల పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ నైజీరియా చేరుకున్నారు రాజధాని అబుజాకు చేరుకున్న మోదీకి నైజీరియా మంత్రి నైసోమ్ ఎజెన్వా వైక్ స్వాగతం పలికారు ప్రధానికి అబుజా నగరానికి సంబంధించిన కీ టు ద సిటీ అనే ప్రతీకను ఆయన బహుకరించారు తమ ద్వైపాక్షిక చర్చలు ఇరు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింత పెంచుతాయని నైజీరియా అధ్యకుడు బోలా అహ్మద్ టినుబు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేశారు టినుబు పోస్టుకు స్పందించిన మోదీ ఘన స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు తెలిపారు ఈ పర్యటన ఇరు దేశాల్లో ద్వైపాక్షిక స్నేహాన్ని మరింతగా పెంచాలని కోరుకుంటున్నట్టు ఆయన తన ఎక్స్ లో పోస్ట్ పేర్కొన్నారు నైజీరియాలో భారత సంతతి ప్రజలు ప్రధానికి ఘన స్వాగతం పలికారు నైజీరియా పర్యటన తర్వాత జీ ట్వంటీ సదస్సులో పాల్గొనేందుకు మోదీ బ్రెజిల్ పయనమవుతారు ఈ సదస్సు సందర్భంగా జీ ట్వంటీ దేశాధినేతలతో ఆయన భేటీ కానున్నారు ఈ నెల పంతొమ్మిదిన గయానా వెళ్లనున్నారు ఆ దేశ అధ్యక్షుడు మహ్మద్ ఇర్ఫాన్ అలీ ఆహ్వానం మేరకు ఈ నెల ఇరవై వరకు మోదీ పర్యటన కొనసాగునుంది గయానాలో జరిగే ఇండియా కరికోమ్ సదస్సులో కామన్వెల్త్ ఆఫ్ డొమినికా అత్యున్నత పురస్కారాన్ని ప్రధాని మోదీకి ప్రధానం చేయనున్నారు